తెలంగాణ బడ్జెట్ పై బీజేపీ ఎమ్మెల్యే పాయల శంకర్ అసంతృప్తిని వ్యక్తం చేశారు. తెలంగాణ బడ్జెట్ చూస్తుంటే ఎన్నికల సమయంలోనే కాకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారికంగా ప్రజలను మోసం చేసే విధంగా మాట్లాడుతున్నారన్నారు. మహిళా సంఘాల అప్పులకు రాష్ట్ర బడ్జెట్కు ఏం సంబంధం ఉందో బట్టి సమాధానం చెప్పాల్సి ఉందని అన్నారు.
శాసనసభలో ఈరోజు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ని చూస్తే కాంగ్రెస్ పార్టీ కేవలం ఎన్నికల సమయంలోనే కాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారికంగా కూడా ప్రజల్ని మోసం చేసే విధంగా మాట్లాడుతుందని నిరూపించుకున్నది. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు బడ్జెట్ను ప్రవేశపెడుతూ కొన్ని మాట్లాడినటువంటి మాటలింటే శాసనసభలో ఉన్నటువంటి మాకే ఆశ్చర్యం వేసింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 63 లక్షల మహిళలు డ్వాక్రా స్వయం సహాయక సంఘాల ద్వారా వివిధ బ్యాంకుల నుండి 1,00,000 కోట్ల రూపాయలు అప్పులు తెచ్చుకున్నారు. ఆ తెచ్చుకున్నటువంటి అప్పులకు మహిళా సంఘాలు వడ్డీతో సహా బ్యాంకులకు తిరిగి చెల్లిస్తాయి. దానికి ఆర్థిక శాఖ మంత్రి గారు బడ్జెట్ ప్రవేశపెడుతూ మధ్యలో మాట్లాడతారు, 1,00,000 కోట్ల రూపాయలు మహిళా సంఘాలకు మేము ఆర్థిక సహాయం చేసినాము అని అంటారు. మాకైతే అర్థం కాలేదు. ఆ మహిళా సంఘాలు బ్యాంకుల నుండి నేరుగా తీసుకున్నటువంటి అప్పులకు తెలంగాణ రాష్ట్ర బడ్జెట్కు ఏం సంబంధం ఉన్నదో ఈ రాష్ట్ర ఆర్థిక మంత్రి గారే సమాధానం చెప్పాలా.